హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu blogs. Friend, మీరందరూ ఏం చేస్తున్నారంటే నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ బ్లాగ్ అయితే ఇంకా ఇప్పుడు గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను చెప్పేసి నేను ఎప్పుడు ఏ విధంగా చేస్తానో అలానే చేస్తున్నాను. ఇప్పుడు అదే ఈరోజు బ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అప్పుడు పిల్లలు అయితే వచ్చేసి టైం అయింది. ఇంక ఈ పాటికి పచ్చడి చేసేయడం అన్నీ రెడీగా పెట్టేసుకోవడం కూడా అయిపోను. కానీ ఫ్రెండ్స్తో ఇప్పటివరకు మీటింగ్ చేసి కూర్చున్నాను అనమాట.
ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. సో మీరైతే పచ్చిమిరపకాయలు వెండి మిరపకాయలు కూడా తీసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. నా దగ్గర వెండిమిర్చి లేదు కాబట్టి నేను పచ్చిమిరపకాయలతో తీసుకుంటున్నాను. గోంగూరలోకి మనకి కొంచెం కారం ఎక్కువే ఉండాలండి, అలా అయితేనే బాగుంటుంది. కర్రీలోకైనా సరే, గోంగూర కూరలోకైనా సరే, పచ్చడిలోకైనా కొంచెం ఎక్కువ పడతాయి అనమాట పచ్చిమిరపకాయలు అనేది. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. ఇంకా గోంగూర కూడా నేనైతే మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నువ్వు పప్పు గోంగూర పచ్చడి అన్నమాట. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్తో పచ్చడి ఇష్టమో కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా ఇష్టం. మొత్తానికి నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే ఇవి అన్నమాట. ఇవి కూడా వాష్ చేసేసుకుని చక్కగా మనం ఇవి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నట్టయితే మనం వేపినప్పుడు అవి పేలవన్నమాట. సో మనం ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు చట్నీకైనా పచ్చడికైనా వేపుకుంటూ ఉంటాం కదా, అలా వేపుకున్నప్పుడు వాటిని కట్ చేసి వేసుకుంటే మనకేం ప్రాబ్లం ఉండదన్నమాట. లేదంటే ఇవి పేలి మన మీద పడతా ఉంటాయి, సొరకలు పడతా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి నువ్వు పప్పు అయితే నేను టీ గ్లాసుడు అయితే తీసుకున్నాను. ఈ నువ్వు పప్పు వచ్చేసి నాగుల చవితికి తెప్పించుకున్నానండి నేను. అరకిలో పప్పునైతే నేను నువ్వు ఉండలు చేస్తాను, ఎప్పుడు ఇంట్లో ఉంటాయన్నమాట. అప్పుడు చేద్దామని చెప్పేసి అరకిలో తెప్పించుకుంటే చేయడం కుదరలేదు. ఇంకా పప్పు అలా ఉండిపోయింది. ఆ పప్పు అయ్యేంత వరకు నేను గోంగూర ఇచ్చుకుంటూనే ఉంటాను. సో మొత్తానికి ఒక గ్లాస్ అయితే తీసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని సపరేట్ చేసేసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిర్చి అనేది వేసేసుకోవాలి. సో మీలో ఎంతమందికి ఇలా పచ్చళ్ళు అంటే ఎక్కువ ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఇంట్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. అలాగే మా ఫ్రెండ్స్ ఎవరైనా పచ్చళ్ళు చేశారు అంటే నాకు పంపించకుండా అస్సలు ఉండరు, ఎందుకంటే నాకు ఇష్టమైన వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసేసాను. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం గోంగూర అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఆ గోంగూరను కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇక్కడైతే పక్కన పాలకు వచ్చే టైం కదండి, సో వచ్చిన వాళ్ళందరికీ పాలు కూడా వేసేస్తూ ఉన్నాను. ఇంకా అదే టైం అన్నమాట, పిల్లలు వచ్చే టైము, మనం వంట చేసుకునే టైము, ఇంకా అన్ని పనులు చక్కబెట్టుకునే టైం అదేనండి. 8 గంటల వరకు నేను రఫ్గా పని చేస్తూనే ఉంటాను. ఆ తర్వాత అయినా తొందరగా అయిపోతుంది అనుకుంటే రోజు ఒకే టైంకి అయితే అవ్వదు కదా. ఒక్కొక్క రోజు కొంచెం ఎక్కువ పని ఉంటుంది, ఒక్కొక్క రోజు కొంచెం తక్కువ పని ఉంటుంది. ఏ టైం అనేది కరెక్ట్గా అయితే మనం మెన్షన్ చేయలేము. కానీ ఆ రోజు నాకు 8 గంటలకి అయిపోయింది అన్నమాట పని అయితే. ఇంకా హనీ వచ్చే టైం అయిపోయింది. హనీ అయితే నా మీద ఫైర్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే కనుక తను ఇది చివరికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఆగి నాకు ఫోన్ చేస్తుంది.
అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఫోన్ చేసి చెప్పేదండి, నన్ను బయటికి రమ్మని చెప్పేసి. తను ఒక్కదైతే రాదు, భయం అన్నమాట. నేను బయటికి వెళ్ళి నించోలేదు అంటే కనుక ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్టార్ట్ చేస్తుంది. ఇంకా నేనంటే లెక్కలేదు, రోజు ఫోన్ చేస్తానే వస్తున్నావు అని చెప్పేసి ఇంకా ఆడనైతే బాగా ఇంకా అన్నయ్య వచ్చేసరికి అయితే బయట నుంచుంటారు, నేను వచ్చేసరికి అయితే నించోరు అని చెప్తా ఉంటుంది. కానీ దానికి తెలియదు, వాడికి భయం లేదు, డైరెక్ట్గా వస్తాడు. దీనికి భయం కాబట్టి వచ్చే వరకు వెయిట్ చేయమంటది. అలా అన్నమాట. ఇంక ఇందులో అయితే నేను చింతపండు ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాను. మనం గోంగూర వేసాం కదా, దాని నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా అది ఆపేసుకుంటే సరిపోతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇందులో ఇంకా చింతపండు వేసాను కదా, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అయితే ఉప్పు కూడా వేస్తున్నాను. గరుగుప్పే వాడతానండి నేను కూరలో అయితే, పెరుగన్నంలో మాత్రమే సాల్ట్ వేసుకుంటాం అన్నమాట. మీలో ఎంతమంది గరుగుప్పు వాడతారు? గరుగుప్పే మంచిదండి. సో నేనైతే సాల్ట్ వాడతాను కానీ ఎక్కువగా కాదు, తక్కువ అన్నమాట. అంటే పెరుగన్నంలో మాత్రమే యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఇలా చూస్తున్నారు కదా, మనం గోంగూరలో వేసిన వాటర్ అంతా కూడా మగ్గిపోయేదాకా ఉంచేసుకోవాలి. ఈలోగా కొన్ని గిన్నెలు అయితే అయిపోయినాయి అన్నమాట. అవి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అస్సలు టైం అయితే వేస్ట్ చేసుకోనండి నేనైతే, అస్సలు కొంచెం కూడా వేస్ట్ చేసుకోను. ఒకవేళ ఫోన్ వచ్చినా కూడా ఫోన్ మాట్లాడుతూనే నా పని నేను చేసుకుంటాను. ఫోన్ మాట్లాడడానికి పని మానేసి మరీ కూర్చుని మాట్లాడుతూ ఉంటారు చాలామంది. నేనైతే అస్సలు టైం వేస్ట్ చేయను. అలానే మీ ఫ్రెండ్స్తో మాట్లాడరా, మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళరా అంటే వెళ్తాను. నేను ఫ్రీగా ఉండే టైంలో ఖచ్చితంగా వెళ్తానండి. అలా వెళ్తేనే కదా మనం కూడా కొద్దిసేపు అయినా మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఉంటాం. నాలుగు గోడల మధ్యన ఏముంటే చెప్పండి, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో ఒక మైండ్లో పెట్టుకుని మన హెల్త్ని మనమే పాడు చేసుకునే వాళ్ళం అవుతాము. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి, సరదాగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అప్పుడే మన మనసులో ఉన్నవన్నీ కూడా మర్చిపోయి హ్యాపీగా ఉండగలుగుతాము. మరి మీలో ఎంతమంది ఇది పాటిస్తారో చెప్పండి. నేనైతే ఇలానే పాటిస్తూ ఉంటాను. ఇక్కడైతే ఓ పక్కన పాలు, ఓ పక్కన వంట అన్నీ చూసుకుంటూ ఈరోజు ఇది మీతో షేర్ చేస్తున్నాను. ఇలా ఎప్పుడు నేను వీడియో షూట్ చేయలేదండి. ఎందుకంటే నేను ఫ్రీగా ఉన్నప్పుడు లేదంటే మీతో మాట్లాడాలన్నప్పుడు సపరేట్గా నేను పని చేసేసుకొని వీడియో తీసుకుంటాను. ఇప్పుడు అలా కాదు, మీతో మాట్లాడుతూ మీకు చెప్పాల్సింది చెప్తూ ఇంకా నేను వీడియో తీసుకుంటున్నాను. నాకైతే భలే నచ్చింది నిజంగా. ఎన్ని రోజుల నుంచి ఎందుకు ఇలా మిస్ అయ్యాను అనిపించింది అన్నమాట. ఇంక ఇక్కడ చూసినారు కదా, నేను సింక్లో గిన్నెలు ఎక్కువ వేస్తే అస్సలు అవనివ్వనంటే ఒకసారిగా తోముతూ ఉంటారు కదా చాలామంది. నేను అస్సలు అలా తోమను. ఎప్పటి గిన్నెలు అప్పుడే తోమేసుకుంటే మనకి ఎందుకంటే ఎక్కువగా పని అనిపించదు. అలాగే ఎక్కువ గిన్నెలు కూడా అనిపించవు కదా, చిరాగ్గా అనిపిస్తుంది మళ్ళీ కూడా. నేను ఎప్పుడే తోమేసుకుంటాకి ఇష్టపడతానండి. ఇక్కడైతే మనకి గోంగూర మొత్తం మగ్గిపోయింది, చూస్తున్నారు కదా, అస్సలు వాటర్ లేదనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. ఇంకా హనీ వచ్చే టైం కూడా అయిపోయింది. సో ఈ పచ్చడి ఆడకముందే తనైతే వచ్చేసి ఈ పచ్చడి తొందరగా చేసేసుకుందామని అనుకున్నాను, కానీ ఫ్రెండ్స్తో మీటింగ్ వేసి కూర్చున్నాను. సో ఇంక ఇప్పుడైతే హనీ వస్తుంది, చూపిస్తున్నాను చూడండి, తిట్టుకుంటూ వస్తుంది అనమాట. ఫోన్ చేసింది నాకు, వీడియో ఆపేసి నేను <laughs> మొబైల్ ఆపేసి ఇంకా నేనైతే బయటకు వెళ్ళి నించున్నాను. ఇంకా వచ్చేసింది. రాగానే ఏం చెప్పిద్ది అంటే కనుక స్కూల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగింది అంతా కూడా నాకు చెప్తా ఉంటుంది అనమాట. మీకు తన వాయిస్ అయితే పెట్టట్లేదు ఇక్కడ.
మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా టీచర్స్ ఏం చెప్పారు, ఏంటి, ఏం మాట్లాడుకున్నారు అన్నీ కూడా చెప్పిద్దండి. రాగానే స్టార్ట్ చేస్తుంది అన్నమాట. అవన్నీ నేను వింటూ ఉండాలి. వినలేదు అంటే కనుక అసలు నన్ను ఇంకెక్కడికి కదలనివ్వదు. ఇంత లేటు ఎందుకు అంటే కనుక ఇప్పుడు తను 10th కదండి, స్టడీ అవర్స్ ఉంటున్నాయి కదా, సో అందుకని లేట్ అవుతుంది. 7:45 ఆ టైంకి వస్తుందన్నమాట. లేదంటే కనుక 5 గంటలకు అలా వచ్చేసేది. సో ఇప్పుడు తను అందుకే లేటుగా వస్తుంది. ఇంకా ఇప్పుడైతే స్కూల్లో ఏం జరిగిందంతా కూడా నేను వినాలి. విన్న తర్వాత నా పని అన్నది నేను చేసుకున్నాను అనమాట. కొద్దిసేపు అయితే తన దగ్గర కూర్చుని ఏం జరిగింది ఏంటి అన్నీ తెలుసుకుంటూ ఉంటాను నేను కూడా. తను చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను. నేను చెప్పక ముందే తను చెప్పేస్తూ ఉంటుందండి. మా సిమ్మి చూసారా, ఇంటికి కాపలా అన్నమాట. ఆ కుర్చీలోనే పడుకుంటూ ఉంటుంది. ఆ కుర్చీ అయితే తనదే. ఎవరైనా వచ్చి కూర్చున్నారంటే కనుక లేసేదాకా ఊరుకోదు. ఇంక ఇక్కడ చూడండి, మనకి గోంగూర పచ్చడి అయితే చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇంకా నేనైతే ఇందులో వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నట్టయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా ముందైతే మనం వేపుకున్న నువ్వుపప్పు ఇంకా వెల్లుల్లి జీలకర్రని కొంచెం ఒక 2 నిమిషాలు అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అది కొంచెం నలిగిన తర్వాత మనం గోంగూర అనేది వేసేసుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కానీ మిక్సీ పట్టేసుకోండి. మీరు ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోండి, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ తాలింపు పెట్టట్లేదు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా భోజనానికి వెయిట్ చేస్తున్నారన్నమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి. సో ఇందులోకైతే ఇప్పుడు ఆనియన్ కోసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా గోంగూర పచ్చడి ఆనియన్ నంచుకుని తింటే ఆ ఫీలే వేరండి అసలు. మీరు ఎప్పుడైనా అలా తిన్నారా? తింటే కామెంట్ చేయండి, ఎంతమంది అలా నాలా ఇష్టపడుతూ ఉంటారా? ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను మా ఫ్యామిలీ అంతకనమాట. మేము 5గురం తింటాము ఆనియన్ అనేది. కానీ ఆనియన్ కోసినప్పుడు కళ్ళు మండిపోతాయండి, కంట్లోంచి వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇంకా చక్కగా నేను అన్నీ రెడీ చేసి పెట్టేశాను. మా బావ అయితే బయటకు వెళ్ళారు, వచ్చిన తర్వాత తిందామని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా హనీ అయితే మొబైల్ తీసుకుని ఏం చేస్తున్నావు అంటూ నా దగ్గరకు వచ్చింది. నేనైతే నాకు ఫోన్ దొరికితే చాలండి నా వీడియోస్ నేనే చూసుకుంటూ ఉంటాను. అది నా ఫోన్లో కాదు, మా బావ ఫోన్ కానీ మా పండుగ ఫోన్ కానీ, వీళ్ళిద్దరి ఫోన్లో ఎవరి ఫోన్ దొరికినా నా వీడియోస్ నేనే చూసుకుని నవ్వుకుంటూ ఉంటాను. అంటే నాకు తెలియాలి కదా నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది, చూసుకుంటేనే కదా తెలుస్తుంది. ఇంక ఈ టెడ్డీ బేర్ ఏంటంటే కనుక ఇదైతే హనీదండి. తను రాగానే తీసేది ఈ టెడ్డీ బేర్నే తీస్తుంది. తను పక్కన పెట్టుకుని కూర్చుంటూ ఉంటుంది అనమాట. పడుకునేటప్పుడు కూడా తను పక్కలో వేసుకుని పడుకుంటుంది అనమాట. అంత ఇష్టం తనకి ఆ టెడ్డీ బేర్. వాళ్ళ మామయ్య కొనిచ్చాడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా రీల్ నేనే చూసుకుని నవ్వుకుంటూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా మా బావ అయితే వీధిలోకి వెళ్ళి వచ్చేసారు. ఇంకా ఇప్పుడైతే నేను వేడివేడిగా అన్నం పెట్టుకొని ఇంకా గోంగూర పచ్చడి వేసుకొని అందులో కొంచెం గానుగ నూనె వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఏ ఆయిల్ అయినా పర్లేదు, అంటే గానుగ నూనె అనే కాదు, మా ఇంట్లో గానుగ నూనె అయితే ఉంది. ఇది ఎందుకు తెచ్చామంటే మొన్న పండుగ ఫీవర్ వచ్చింది కదా, సో అప్పుడు నడుము నొప్పి వచ్చేస్తుందంటే తెప్పించాను అన్నమాట. అది కొంచెం ఉంటే నేను ఇలా పచ్చళ్ళు చేసినప్పుడు వేసుకుంటూ ఉంటాము. మేము ఒక్కదాన్నే కాదు, మా బావ కూడా ఇష్టమే. ఇక్కడ ఫస్ట్ ముద్ద అయితే మీకే పెడుతున్నాను, తినండి. తర్వాతే నేను తింటున్నాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. సో ఇంకా ఆనియన్ నంచుకుని తింటే ఇంకా వేరే లెవెల్ అసలు. ఇంకా మాంసం కూర, చేపల కూర కూడా పనిచేయదన్నమాట. అంతా బాగుంది. నేనైతే ఫుల్‌గా తినేసాను. తిన్నదరిగేదాకా మళ్ళీ తిరగాలి తర్వాత. సో, మొత్తానికి ఈ వ్లాగ్ అయితే ఇదండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.